శ్రీమాత్రే నమః. అత్యంత శుభ ఫలితాలను, మనో అభిష్టాలను నెరవేర్చే శ్రీ వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు ప్రారంభం. మన సాంప్రదాయంలో ఉన్న 4 నవరాత్రుల్లో అత్యంత మహిమాన్వితమైన, శక్తివంతమైనవి, శ్రేష్టమైనవి ఆషాఢమాస గుప్త నవరాత్రులు. సమస్యలను సులభంగా పరిష్కరించే వరాలిచ్చే తల్లి వారాహి. ఎవరైతే ఈ నవరాత్రులు శ్రద్ధగా ఆచరిస్తారో వారి యొక్క అన్ని సమస్యలు అమ్మవారి అనుగ్రహంతో తప్పకుండా పరిష్కారం అవుతాయి. వారాహి అమ్మవారు సప్తమాతృక స్వరూపిణి. ఈ తల్లి లలితాదేవి యొక్క సైన్యాలకు అధిపతిగా ఉంటుంది. శ్రీ విద్యా ఉపాసనలో వారాహికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆమె భక్తుల్ని లలితాదేవికి దగ్గరయ్యేలా చేయగలదు. ఆమెని లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తారు. లక్ష్మీదేవి రూపమైన ఈ వారాహీదేవిని ఎవరైతే ప్రతినిత్యము 3 సార్లు స్మరించుకుంటారో వారికున్న సమస్యలు నిశ్చయంగా తొలగిపోతాయి. వారాహీదేవి ధైర్యాన్ని, వీర్యాన్ని, విజయాన్ని, రాజయోగాన్ని ప్రసాదిస్తుంది. ఈమె తనను కొలిచే భక్తులను చాలా వేగంగా కరుణిస్తుందని గ్రహించాలి. ఈమె కన్నులు తీక్షణంగా ఉంటాయి. ఆమె శక్తి ఆమె ముక్కు యందు ఉంటుంది. వారాహీదేవి భూమి యొక్క అధిదేవతగా తంత్రశాస్త్రం గుర్తిస్తుంది. వారాహీదేవిని భక్తితో కొలిచి అనేక మంది సొంత ఇళ్లను, వ్యవసాయ భూములను పొందుతున్నారు. వారాహీదేవి చూడటానికి క్రౌర్యంగా కనిపించినప్పటికీ ఆమె హృదయం కుసుమ కోమలంగా ఉంటుంది. భక్తుల కన్నీటిని ఆమె చూడలేదు. ఎవరైతే మనోధైర్యం లోపించి దిగులు చెందుతూ ఉంటారో అలాంటి వారు వారాహీదేవిని ఆరాధించిన సాహసవంతులుగా మారతారు. ఈ వారాహి దేవత ప్రతి మానవుని అహంను తొలగించి మంచి జ్ఞానమును, శక్తిని, వాక్శుద్ధిని కలిగిస్తుంది. ఈ దేవతను తాంత్రికులు ఉగ్రదేవతగా, శత్రువులను నాశనం చేసే అభయ శక్తిగా పూజిస్తారు. శత్రువులు అంటే మన మీద దండెత్తి వచ్చేవారనే కాదు, మనలో ఉన్న అరిషడ్వర్గాలను నియంత్రించే తల్లి అని అర్థం. శ్రీ వారాహి అమ్మవారిని ప్రార్థిస్తే ఎన్ని రకాల లాభాలు ఉన్నాయో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. పిల్లల చదువుల్లో మంచి ఉన్నత స్థానాన్ని పొందాలన్నా, మంచి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, రాజకీయంగా మంచి పలుకుబడి, పేరు, పదవులు పొందాలన్నా, రియల్ ఎస్టేట్ వ్యాపారులు మంచి లాభాలను పొందాలన్నా, వ్యవసాయదారులు మంచి పంటలు పండి లాభాలు గడించాలన్నా వారాహీదేవిని పూజించాలి. భూములకి సంబంధించిన కోర్టు కేసులు నడుస్తున్నవారు ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో, ఎవరైతే భూమి కొనుక్కోవాలనుకుంటున్నారో వారు ఈ వారాహి అమ్మవారిని పూజిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా విదేశాల్లో విద్య, ఉద్యోగం కోసం ఇబ్బందులు పడుతున్నవారు, విదేశాల్లో స్థిరపడాలనుకునేవారు ఈ వారాహి అమ్మవారిని పూజించిన వారికి కోరిన కోరికలు తీరి మీరు పడుతున్న ఇబ్బందుల నుండి బయటపడతారు. దీర్ఘకాలంగా రోగాలతో బాధపడే వారికి ఈ వారాహీదేవికి పూజలు చేసి ఆ తీర్థాన్ని ప్రాణాంతకమైన రోగాలతో బాధపడుతున్న వారికి ఇచ్చినట్లయితే చాలా వరకు రోగ నియంత్రణ జరిగి పునర్జీవితం లభిస్తుందని తంత్రశాస్త్రం తెలియజేస్తోంది. ఇప్పుడు అమ్మవారి పూజా విధానాన్ని తెలుసుకుందాం. నవరాత్రి ప్రారంభం ముందు రోజు మీ గృహాన్ని శుభ్రం చేసుకోండి. పూజకి కావలసిన ద్రవ్యాలు తెచ్చిపెట్టుకోండి. పూజా ద్రవ్యాలు అంటే ప్రతి అమ్మవారి పూజలో ఉపయోగించే పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు, నూనె, సాంబ్రాణి. అవకాశం ఉన్నవారు మీ పూజ గదిలో ఒక పీటను పెట్టి దాని మీద ఎర్రని వస్త్రం పరిచి వారాహి అమ్మవారి చిత్రపటం కానీ విగ్రహం కానీ ఉంటే పెట్టండి. ఒకవేళ అవి రెండూ లేకపోతే లలిత అమ్మవారి చిత్రపటం కానీ దుర్గా అమ్మవారి చిత్రపటం కానీ పెట్టచ్చు. నవరాత్రి దీక్ష ప్రారంభమయ్యే రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి అవకాశం ఉన్నవారు దీక్షా వస్త్రాలు ధరించండి. దీక్షా వస్త్రాలు ధరించడం వీలు కాని వ్యక్తులు మెడలో దీక్షగా ఒక కండువ 9 రోజులు ధరించాలి. ముందుగా సిద్ధం చేసుకున్న అమ్మవారి పీఠం దగ్గర దీపారాధన చేసి మీరు ఏ సంకల్పంతో నవరాత్రి దీక్ష చేస్తున్నారో ఆ సంకల్పాన్ని అమ్మవారికి మనస్ఫూర్తిగా తెలియజేయాలి. తర్వాత గణపతి ప్రార్థన చేసి పూజ ప్రారంభించాలి. అవకాశం ఉన్నవారు అమ్మవారి విగ్రహానికి అభిషేకం చేయండి. అభిషేకం అనేది తప్పనిసరి కాదు. అమ్మవారికి స్త్రీమూర్తులు ఎర్రటి చీర, ఎర్రని గాజులు 9 రోజులు పీఠం దగ్గర ఉంచండి.
అవకాశం ఉన్న మహిళలు ఆచరించండి. వారాహి అష్టోత్తర నామాలు కానీ సహస్రనామాలు కానీ మీకు లభ్యమైతే వీటిని పఠిస్తూ అమ్మవారి ముందు కుంకుమార్చన చేయండి. ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని అర్చించండి. దానిమ్మ గింజలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. కుదరని పక్షంలో మీకు వీలైన పళ్ళు తీసుకొచ్చి పెట్టచ్చు. ఈ 9 రోజులు ఉదయం రాత్రి 2 పూటలా స్నానం చేసి అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యం పెట్టాలి. వారాహి అమ్మవారి సంబంధిత స్తోత్ర పఠనం ఈ 9 రోజులు విశేషంగా చేయాలి. ఇది ఆచరించడం కొంతమందికి ఇబ్బందికరంగా అయినప్పటికీ అమ్మవారి అనుగ్రహం పొందడానికి సులభ పరిష్కార మార్గం ఇది మాత్రమే. ఇది ఆచరించడం సాధ్యం కాని వారికి సులభంగా నవరాత్రి దీక్ష చేసే విధానం తెలియజేస్తాను. దీక్షా వస్త్రాలు లేకున్నా ఇబ్బంది లేదు, కానీ మెడలో దీక్ష కండువ 9 రోజులు ధరించాలి. పీఠం పెట్టి అమ్మవారిని పూజించడం ఇబ్బందికరంగా ఉంటే మీ పూజ గదిలో అమ్మవారి చిత్రపటానికి ఉదయం సాయంత్రం 2 పూటల స్నానం చేసి దీపారాధన చేసి పూలు పళ్ళు నైవేద్యంగా పెడితే సరిపోతుంది. స్తోత్ర పారాయణం చేయటం, కుంకుమార్చన చేయడం ఇబ్బందికరంగా ఉన్న వ్యక్తులు వారాహి అమ్మవారి ద్వాదశ నామాలు ఉదయం సాయంత్రం చదివితే సరిపోతుంది. ఈ విధంగా మీ వృత్తులకి ఆటంకం కలగకుండా ఈ దీక్షను పూర్తి చేయొచ్చు. అవకాశం ఉన్నవారు అమ్మవారి దీక్ష చేయండి. సకల శుభాలు, అష్టైశ్వర్యాలు, సర్వసుఖాలు పొందండి. అమ్మవారి పీట ముందు సమర్పించే చీర, గాజులు అనారోగ్య వ్యక్తులను ఆరోగ్యవంతులుగా చేస్తుంది. కళ్యాణం కాని స్త్రీలకు శీఘ్రంగా కళ్యాణాన్ని చేస్తుంది. సంతానానికి దూరంగా ఉన్న వ్యక్తులకు సంతానాన్ని, సౌభాగ్యాన్ని ఏర్పరుస్తుంది. అమ్మవారి ముందు చేసే కుంకుమార్చన, ఆ యొక్క కుంకుమ ఎంతో మహిమాన్వితమైంది. ఈ కుంకుమను భద్రంగా దాచుకోండి. ప్రతిరోజు ఈ కుంకుమను ధరించడం వల్ల జయము, విజయము వెంటే ఉంటాయి. అవకాశం ఉన్నవారు 9 రోజులు అమ్మవారి ముందు అఖండ దీపారాధన చేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు, విపరీత ప్రభావాలు తొలగిపోతాయి. ఈ 9 రోజులు అమ్మవారి ముందు పీచు తీయని కొబ్బరికాయ ఉంచండి. నవరాత్రి దీక్ష పూర్తయిన తర్వాత ఈ పీచు తీయని కొబ్బరికాయను మీ ఇంట్లో లేదా వ్యాపార కార్యాలయంలో ఒక ఎర్రని బట్టలో కట్టి ఉంచండి. 9 రోజులు అమ్మవారి పూజలో కొబ్బరికాయ ఉండడం వల్ల శక్తివంతంగా మారుతుంది. అవకాశం ఉన్నవారు అమ్మవారి ముందు ఈ 9 రోజులు కొన్ని రక్షా కంకణాలు పెట్టుకోండి. నవరాత్రి దీక్ష అయిన తర్వాత ఈ రక్షా కంకణాలు చేతికి కట్టుకోండి. ఈ 9 రోజుల్లో మెడలో ధరించే కండువాను భద్రంగా ఉంచుకోండి. ఏవైనా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు లేదా ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనప్పుడు ఈ కండువాను ధరిస్తే మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఇక నవరాత్రి ముగింపు ఉదయం అమ్మవారికి నైవేద్యం, మంగళహారతి, ఒక కొబ్బరికాయను కొట్టి దీక్షను ముగించాలి. కండువా తీసి పక్కకు పెట్టాలి. మనం ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నామో ఆ సమస్యను అమ్మవారికి చెప్పి ఆ సమస్యకు పరిష్కార మార్గం ఇవ్వమని అమ్మవారిని వేడుకోవాలి. వారాహి అమ్మవారి ఆరాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. దీంట్లో ఎటువంటి సందేహము లేదు. భక్తి శ్రద్ధలతో అమ్మవారి నవరాత్రి దీక్ష ఆచరించండి. మీ కుటుంబ సభ్యులతో, మిత్రులతో, స్నేహితులతో ఆచరించమని చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.